మనం ఉన్న ప్లేస్లో మనం పనిచేసేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ బ్రెయిన్లో ఏ టెన్షన్ లేకుండా పనిచేస్తే అది చాలా అంటే చాలా రిఫ్లెక్ట్ అవుతుంది వర్క్ పైన, ముఖ్యంగా క్రియేటివ్ వర్క్. మేము ఈ సినిమాలో పర్టికులర్లీ నేనైతే ఎప్పుడు కిరణ్ గారు తిన్నారా, కిరణ్ గారికి ఏం కావాలి, ఎక్కడున్నా ఏం కావాలి చూసుకొని టిల్ డేట్ ఇప్పటిదాకా ఈయన సిద్ధాంతం ఒకటేదండి. నా నెక్స్ట్ సినిమాలో డైలాగ్ పెడుతున్నా, ఈయన అంటాడు, సార్ రోజంతా ఎలా ఉన్నా కానీ సార్ ఆ గొడవలు గోలలు మనకంతా వద్దు సార్, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండి పడుకుండేటప్పుడు హ్యాపీగా పడుకోవాలి సార్. ఎందుకంటే రేపు అనేది ఎప్పుడు లేచిపోతామో తెలియదు, పైకి వెళ్ళినా సరే మన ఆత్మ శాంతించాలి, మన ఆత్మ ఆనందంగా ఉండాలంటే పడుకుంటే ప్రతి ఒక్క రోజు నవ్వుతూ పడుకోవాలనే సిద్ధాంతం ఏంది. అది నా నేను సినిమాలో డైలాగ్ వాడుకుంటున్నాను. Thank you మామ, thank you so much ఇంత లవ్ చూపించినందుకు. ఈయన ఇంత మంచిగా చూసుకోవడం వల్ల చాలా విధాలుగా స్క్రీన్ పైన అది రిఫ్లెక్ట్ అయింది. ప్రొడక్షన్ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Dheeraj అన్న కానీ ప్రతి ఒక్కరికి thank you. అలాగే నా పర్సనల్ టీం అండి, నా ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అన్నీ చూశారు నావి. నాతో పాటు ఫస్ట్ నుంచి నాకు నా మొహానికి ఫస్ట్ మేకప్ వేసిన రామకృష్ణ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. ఒక లిటరల్లీ ఒక కొడుకులా చూసుకుంటూ ఉంటారు నన్ను. అలాగే శ్రీకాంత్ అనే హెయిర్ స్టైలిస్ట్, మా టీం ప్రదీప్ కానీ మనీ కానీ ప్రతి ఒక్కరూ అందరికీ thank you so much. ఇంకా ఈ సినిమాకి సీజీ అండి వీరా అనే ఒక అబ్బాయి, నేను ఎస్ఆర్ కళ్యాణంలో వర్క్ చేశాను, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. ఎప్పుడు అన్న నీకేం కావాలో చెప్పు, ఆ తమ్ముడు ఇదైనా చేస్తే బాగుంటుందా అని చెప్పి సతీష్ బాబులో డిస్కస్ చేస్తే అన్న రిమైనింగ్ తర్వాత రిమైనింగ్ నీకేం కావాలో చెప్పు చేద్దాం, ఏం కావాలో చెప్పు చేద్దాం అని చెప్పి తాపత్రయపడి చేశాడు. ఈ సినిమాని చాలా గట్టిగా నమ్మి చేశారు. Thank you so much Veera. మా చోటా గారి గురించి చెప్పాలి అంటే ఈయన స్టేజ్ పైకి రావట్లేదు, చోటా గారు మాట్లాడట్లేదు, కానీ వెనకాలంతా కష్టమైంది చాలా ఉందండి. ఎందుకంటే నేను క్యూబ్లేకి ఆయన వెళ్తున్నాడు, సౌండ్కి వెళ్తున్నాడు, మా బ్యానర్లో హిట్టుపడాలి, మా బ్యానర్లో మంచిగా చేసుకోవాలని చోటా గారు ప్రయత్నించి చాలా కష్టపడ్డారు మొత్తం. చోటా గారికి thank you so much sir. అలాగే మా పిఆర్ఓ టీమ్కి, మా పిఆర్ఓస్ గారికి thank you so much అన్న, ఎప్పుడూ కష్టపడుతూ మొత్తం అంతా అండి చేసింది. అలాగే మా హ్యాష్ ట్యాగ్ మనోజ్ బ్రోకి thank you so much bro, ఎప్పుడు ఇంత సపోర్ట్ చేసినందుకు. అలాగే బ్యాక్ ఎండ్ ఉండి కొంచెం ఏమైనా కావాలన్నా వర్క్ చేసి మొత్తం సపోర్ట్ చేసిన బాబు కానీ వంశీ కానీ, ఈ సినిమాకి ఒక పేరు కాదండి, చాలామంది పేర్లు చెప్పాలి. అరే మంచి సినిమాకి సపోర్ట్ చేయాలి బాగుందని చెప్పి నా వెల్ విషర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి. ప్రతి ఒక్కరికి thank you so much. And ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులందరికీ, మా సాయి గారు సార్, సాయి గారు always bless to work with you sir. మీరంటే నాకు చాలా గౌరవం, చాలా అంటే చాలా గౌరవం. మన ఇద్దరం ఎప్పుడు చేసినా మళ్ళీ మంచి సినిమా అవుతుందని నేను నమ్ముతున్నాను సార్. అది ఎప్పుడంటే మనం ఇష్టపడి చేసేటప్పుడు తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నేను వర్క్ చేసిన పెద్ద ఆర్టిస్ట్ ఎప్పుడు మీరే సార్. మీరు ఇచ్చిన సపోర్ట్ ఎస్ఆర్ కళ్యాణ డబ్బులు ఎప్పటికీ మర్చిపోలేను, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను sir. Thank you so much sir. Ali sir, sir very happy working with you sir. Thank you so much for all the support and wishes sir. మా నరేష్ సార్, సార్ ఎన్నిసార్లు మీ గురించి చెప్పినా తక్కువే సార్. ఇందాక సార్ అన్నట్టు ఎస్కేఎన్ గారు చాలా అంటే సార్కున్న పొజిషన్కి మాకు ఇంత సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదండి, కానీ ఎప్పుడు ఒక యంగ్ టీం చేస్తున్నారు, ఏదో సపోర్ట్ చేయాలి ఏదో సపోర్ట్ చేయాలని చెప్పి కంటిన్యూస్గా సపోర్ట్ చేశారండి సార్. ఏ ఈవెంట్ కావాలంటే ఆ ఈవెంట్కి వచ్చి ముందుండి, నేను ఒక్కోసారి డల్ అయినా నేను నార్మల్గా ఉన్నా నా పొజిషన్ కూడా తీసుకొని ఒక సినిమాకి హీరోలా చేశారండి నరేష్ గారు. Sir thank you so much sir for your support. ఒక సీన్ ఉంటుందండి, అదే ఎమోషనల్ సీన్, ఆ రోజు సీక్వెన్స్ చేస్తున్నాం షూటింగ్, 9 అయిపోయింది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నరేష్ గారు 9 తర్వాత చేయరు, రెస్ట్ తీసుకుంటారని. ఆ రోజు 3 వరకు చేశారండి. ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు ఆ సీన్ బాగా రావాలని చెప్పి కష్టపడి చేశారు sir. Thank you so much sir, thanks for all your positive wishes and blessing sir, thank you so much sir. అలాగే ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, సీత కానీ Ananya, and I'm so happy for you Ananya, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, I'm so happy for you. అలాగే ఈ సినిమాలో వర్క్ చేసిన ఆర్టిస్టులందరికీ ఎవరినన్నా మర్చిపోయింటే క్షమించండి సార్. మా లిరిక్ రైటర్ గారికి sir thank you so much sir, చాలా బాగా రాశారు మొత్తం అంతా. Very happy working with you sir, and I'm so happy. మీలా ఇండస్ట్రీలో చాలామంది ఉండాలి సార్. ఇలా నానిని మీరు దగ్గరికి తీసుకొని నానికి నీకు మంచి కెరీర్ ఉందని మీరు ఇనిషియల్ ఏజ్లో సపోర్ట్ చేసినందుకు thank you so much sir, thank you. అలాగే నా లక్కీ చామ్ చేతన్ భరద్వాజ్ గారు సార్, thank you sir. మళ్ళీ అనుకున్నట్టే మూడో బ్లాక్ బాస్టర్ కొట్టాం. Thank you so much sir, very very happy working with you sir, thank you so much sir. Ravenna thank you అన్న. అంటే ఎప్పుడు చాలా కష్టపడేవాడు అండి, ప్యాడు పెన్ను పట్టుకొని పక్కన తిరుగుతూనే ఉండేవాడు, ఏమన్నా బెటర్మెంట్ చేయొచ్చా, ఇంకేమన్నా బెటర్మెంట్ చేయొచ్చా అని. పెద్దోడైనా సరే మేము కొన్ని మాటలు అన్నందుకు భరించాడు. Thank you అన్న, thank you so much.